తెలంగాణ గ్రామ panchayat workers and employees union Mahabubnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరిగింది. ఈ ధర్నాకు భారీ సంఖ్యలో గ్రామ పంచాయతీ కార్మికులు హాజరయ్యారు. ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి గురుమూర్తి మాట్లాడుతూ దసరా దీపావళి పండుగలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులకు రెండు మూడు నెలల నుండి జీతాలు బకాయిలు ఉన్నాయని, పండుగకు కూడా జీతాలు రాకపోతే వారు ఎలా పండుగలు చేసుకోవాలని, ఇచ్చే జీతాలే తక్కువని, పైగా నెలల తరబడి జీతాలు బకాయి ఉండడంతో కార్మికులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే దసరా లోపల జీతాలు చెల్లించాలని, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని, బట్టలు, సబ్బులు, నూనెలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇవ్వాలే పెండింగ్ జీతాలు, ఇవ్వాలే పెండింగ్ జీతాలు, ఇవ్వాలే పెండింగ్.
గ్రామ పంచాయతీ ఐక్యత, గ్రామ పంచాయతీ ఐక్యత, గ్రామ పంచాయతీ ఐక్యత. పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, గ్రామ పంచాయతీ ఐక్యత.
చేతాం ఇస్తలేడు.
కొత్త ఆయన వచ్చి జీతాలు ఇస్తలేడా? ఎవరా కొత్త ఆయన?
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి వచ్చిండు, జీతాలు ఇస్తలేడు మీకు.
సెక్రటరీ పేరు తెలిసే సీను సీను ఇస్తలేడు.
సీను ఆయన జీతాలు ఇస్తలేడు.
మేమేం చేస్తామమ్మా, గవర్నమెంట్లోకి వెళ్ళి రాంది డబ్బు ఎడదెత్తాం అంటాడు.
అవు మరి.
అక్కడికి వెళ్ళి వస్తలేదు. మేమేం చేస్తాము?
మీకు ఎంత ఇస్తారు జీతం?
తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తాం.
తొమ్మిది వేలు సరిపోతున్నాయా?
ఆడ మస్తు సబ్బులు, సరుకులు, చేతులకు ఈడికి ఈడికి కమీజులు మొత్తం.
ఏమి ఇస్తలేరు.
దోమలు, నాకు దోమ కరిచి ఇట్లా అయినా కానీ ఒక ఒక్క సూది ఇప్పియాలి.
కనీసం హెల్త్ పరంగా కూడా మిమ్మల్ని చూస్తలేరు.
చూస్తలేరు. ఏందమ్మా మీ ఇష్టం ఉంటే చేయరు, లేకుంటే లేదు అంటారు.
మరి మొన్న మున్సిపాలిటీలో అందరికీ కిట్లు ఇచ్చిర్రు కదా మున్సిపాలిటీలో.
ఇచ్చిండ్రు, ఇంత పేపర్లు ఇచ్చిండ్రు, సాల్వలు కప్పిండ్రు, అన్నీ చేసిండ్రు బాగానే మా సర్పంచ్. కానీ మా సర్పంచ్ దిగిపోయినాక చాలా డిమాండ్ అయిపోయింది.
కానీ
మా సర్పంచ్ మంచిగా పని చేపించేది, పది రూపాయలు ఇచ్చేది.
ఏం పేరు మీ సర్పంచ్ పేరు?
నారాయణ రెడ్డి
నాగిరెడ్డి. మంచిగా పని చేపిస్తుండే, మీకు జీతాలు కూడా టైంకి వస్తుండే.
మంచిగా మంచిగా ఇచ్చిండు.
ఇప్పుడు వస్తలేవు జీతాలు.
ఇప్పుడు వస్తలేవు. మూడు నెలలు వెళ్ళి ఇవాళ ఎంత తారీఖు? ఎనిమిది, ఆ ఏడు తారీఖు, ఏడు తారీఖు ఇంకా వస్తూనే లేదు సార్. మాకైతే మస్తు ఇబ్బంది ఉంది సార్. మా ముసలానికి కుక్క దాని కింద పడి కుట్లు పడ్డాయి, ఒక్క డబ్బు లేదు. మేమేం చేస్తాం సార్? మా ముసలానికి ఇబ్బంది ఉందంటే నేనేం చేస్తానమ్మా వెంకటమ్మ?
వంద వంద రూపాయలకు వాళ్ళ పని కుక్కలు, పందులు, పిల్లులు, ఎలకలు అన్ని మొత్తం మురికి కంట మురికి జీతం మూడు వేల జీతం ఇస్తున్నారు.
మనం ఎందుకు ఇట్లా అయితేమో మళ్ళీ ఇప్పుడు వాసన వస్తుంది, కమ్మ ఉంటుందంట చెత్త.
ఉమ్. నీకు మూడు వేలు వస్తున్నాయా?
మూడు వేల సారు, మూడు వేల మాకు.
ఆ.
ఒక కూలి ఒకలాగా
ఎనిమిది మందికి ఏమో తొమ్మిది వేల ఐదు వందలు, ఇద్దరికేమో మూడు వేలు నెలకు.
తొమ్మిది వేల ఐదు వందలు ఎనిమిది మందికి.
ఆ.
అంటే ఇది మూడు వేలు తీసుకొని మూడు రోజుకు వంద రూపాయలు చేసేది మేము ఈ పని.
మళ్ళా ఒకటి ఎంకోళ్ళని ముందలు చేసి
ఈ పని.
వాళ్ళ తర్వాత చేయాలి.
పదివేల లంచం పెట్టి చేస్తున్నారు సార్.
ఆ.
తొమ్మిది వేల ఐదు వందలు తీసుకున్న వాళ్ళ తర్వాత చేయాలి.
ఆ.
తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కినప్పుడే ఎక్కాలి.
ఎక్కాలి.
అయితే మేము చేసుకునేది ఇది.
ఆ.
మా సార్ దగ్గర మా సార్ ఏం సార్ ఇట్లా అంటే కొన్ని దినాలకు మాకు గోపి సార్ అన్నాడు. గోపి సారు మాకు సున్నా పెట్టిపోయాడు, మాకోటి
సున్నా పెట్టిపోయిండు.
సున్నా పెట్టిపోయాడు. అసే అదే సున్నా ఈడు పెడుతున్నాడు, ఇప్పుడు వచ్చినోడు పెడుతున్నాడు.
ఉమ్. ఆ. ఇప్పుడు వచ్చిన ఆయన పెడుతున్నాడు.
ఓడిచ్చేది మా సర్పంచ్ ఆమె ఇద్దరు మా పెద్దవాసులు మమ్మల్ని ఈ గట్టి చేసిండ్రు.
ఉమ్.
నెమ్మరు ఒకటో నెంబరు, మూడో నెంబరు.
ఇప్పుడు మీరు మీరు గవర్నమెంట్ని ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
మేము గవర్నమెంట్ సభాయి పని చేస్తున్నాం.
సఫాయి పని చేస్తారు.
అవును,
మీకు జీతం పెంచాలని అడుగుతున్నారా లేదా?
జీతాలు పెంచాలని మస్తు కొట్లాడుతున్నాము, మీటింగ్లకు తిరుగుతున్నాము, ఖర్చు పెట్టుకుంటున్నాము.
ఆ. ఆ.
తిరిగి తిరిగి ఆశకు వచ్చింది.
ఆ.
పదిహేను సంవత్సరాల కొద్దిగా తిరుగుకుంటా పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఆ.
ఇంతవరకు కూడా మాకు గసాలు పెడతలే. ఎనిమిది మందికి మాత్రం అనుమానం తీసుకుంటున్నారు, తింటున్నారు అంతవరకు.
అంతే.
తొమ్మిది వేల ఐదు వందలు వాళ్ళకు వస్తున్నాయి.
తొమ్మిది వేలు వాళ్ళకు
మాకు మూడు వందలు దినానికి ఒక వంద రూపాయలు.
వంద రూపాయలు మీకు.
అంటే దినానికి వంద అంటే నెలకు మూడు వేలు అంటే ఎనిమిది వందలు పడుతుంది. రోజుకు వంద రూపాయలు.
వంద రూపాయలు.
రోజుకు ఒక వంద, ఒక వందకు ఈ మాత్రం పని చేయాలి.
ఉమ్. పని చేయాలి. ఎన్ని సంవత్సరాలు మీకు?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలకెళ్ళి వస్తలేదు జీతం.
రెండు సంవత్సరాలు ఇచ్చిండ్రు, ఇచ్చిర్రు కానీ పాత రెండు రెండు జీతాలు ఇవ్వాలి, ఇరవై వేలు ఇవ్వాలి, ఇవ్వలేదు.
ఇవ్వాలి.
అయితే అంగులు లేవు, చెప్పులు లేవు, చేతులకు బ్లౌజులు లేవు, ఏం లేవు.
డ్రెస్సు లేవు, ఏం లేవు.
అట్లే మురికనక పరికనక అంతా పోసుకుంటున్నాము.
ఉమ్.
కుక్క చచ్చిపోయినా నక్క చచ్చిపోయినా చేస్తున్నాం.
ఉమ్.
మేము ఇంత పని చేస్తుంటే ఎందుకు చేస్తున్నాం అంటే నువ్వు ఒకటి ఇంకొకరు ఐరి వెళ్ళిపో అంటని మాట్లాడుతుర్రు. నాలుగు సంవత్సరాలు చేసేటోళ్ళు ఇక పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి ఆఫీస్ కాడికి వచ్చి ఇట్లా అంటుండ్రు, నువ్వు ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు అంటే మా ఆయన చచ్చిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది, పింఛన్ లేదు, పిల్లలు చిన్నగా ఉండరు, ఇల్లు లేదు, ఓ భూమి లేదు, ఓ బాత్రూమ్ లేదు అంటే అడిగితే కూడా నీకు ఎవరు కట్టియాలి, నువ్వేంటికి చేస్తున్నావు, ఇళ్ళకెళ్ళి బంద్గా ఇట్లా గట్టిగా మాట్లాడితే ఇట్లా మాట్లాడుతుర్రు.
ఎవరు? పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి. ఉమ్. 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 ఉమ్.
తొమ్మిది వేలున్నర ఏంటికి ఇవ్వాలి, ఆరు వేలు తీసుకో అంటే ఆరు వేలు ఏ లెక్కలు తీసుకోవాలి సార్ మేము?
ఉమ్. అంటే అంటే ఇచ్చే తొమ్మిది వేలున్నర జీతం కూడా తక్కువ తీసుకోమంటున్నారు.
ఒకదా ఒకదాన చేసి ఒకదాన ఒకదాన చెయ్యి, సగం సగం ఇద్దరు తీసుకోండి, ఇద్దరు తీసుకోండి అంటే ఇద్దరు ఎట్లా తీసుకుంటారు సార్ చెప్పు మరి. ఇక ఎవరి జీతం నేను చేసే కష్టము మురికి నేను చేసేది నావి నాకు ఇవ్వండి అంటాను నేను చెప్పిన.
అంటే ఎవరి జీతం వాళ్ళకే కదా ఇవ్వాలి. ఇవ్వండి.
అయితే అట్లా లేదమ్మా, నేను మొన్న కొత్త సెక్రటరీ సార్ వచ్చిండు, ఆ సార్ ఏమంటుండు, ఒక జీతంలో ఇద్దరు తీసుకోండి, ఆ మేడం అంటే తెలియక మీకు అట్లా చేసిపోయిందేమో, నేను ఇయ్యను అంటాను అంటుండు సారు.
ఉమ్. ఉమ్. అచ్చా, అట్లా అన్న ఏ సార్ అన్నారు అట్లా?
అట్లా ఎట్లా చేయాలి సార్? Secretary sir
secretary sir. ఏం పేరు ఆయన పేరు?
ఏం పేరు ఏం
మేడం నువ్వు పనిచేసే సెక్రటరీ దాంట్లో సెక్రటరీ పేరు తెలియదా?
అడగలేదు సార్.
ఎవరున్నారు సెక్రటరీ?
కొత్త సార్ వచ్చిండు.
కొత్త సార్ ఏం పేరు ఆయన పేరు?
పేరు
ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ నీకు సగం జీతం తీసుకోమని అంటున్నాడు.
తీసుకో తీసుకోమని
ఆయన సగం జీతం తీసుకుంటాడంటనా?
అదే నేను అడిగినా, నాకు వద్దు సారు, నేను ఏడు ఈ పని చేయను, నేను ఏడుకై పోయి సరే బయట పని చేసుకుంటా, నాకు వద్దు అవసరం లేదని చెప్పిన. అంటే ఎందుకు వెంకటమ్మా ఎందుకు బంద్ అయితే అంటున్నావు, ఏంటికి ఇట్లా అంటున్నావు అంటున్నాను. అంటే నాకు ఈ జీతం పడదు సారు, నేను ఇది చేయను, ముసలి దాన్ని గాను ముడిగి దాన్ని గాను బయటకు ఏడు.
ఏ గ్రామ పంచాయతీలో చేస్తావు?
బాలనగర్ మండలం, గంగజారపల్లె.
బాలనగర్ మండలం, గంగా గంగజారపల్లి.
గంగజారపల్లె. ఇద్దరే.
సిఐటి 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 గ్రామ పంచాయతీ కార్మికుల, గ్రామ పంచాయతీ కార్మికుల.
ఎందుకు చేస్తారు మీరు ధర్నా ఇక్కడ?
మేము ఇక్కడ మూడు నెలల గోలిగా రెండు నెలల గోలిగా పెండింగ్ జీతాలు ఉన్నాయి కాబట్టి మాకు కరెక్ట్గా ఇప్పుడు దసరా దీ దసరా దీపావళి వస్తున్నది. మాకు సరిగా జీతాలు లేవు, బట్టలు లేవు, దీనికోసం సబ్బులు నూనె ఏవి లేవు కాబట్టి ఈ ధర్నా చేస్తున్నాము. మాకు మూడు నెలల జీతాలు పెండింగ్లు అట్లే ఉన్నాయి. పనులు అయితే చేపిస్తున్నారు ప్రతి ఒక్కరు, గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు చెప్పేటోళ్ళే ఉన్నారు. కానీ మాకు కనీసము మీకు ఏందయ్యా మీ ఖర్చులు ఏంది, మీ కథ ఏంది అనేటోళ్ళు అడిగేటోళ్ళు లేరు. మేము మా సిఐటి దగ్గర వస్తే మాకు ఏదన్నా న్యాయం జరుగుతుందని మేము ఇంత దూరం వచ్చినాం. ఆయన గురించే మేము అన్ని మా పోరాటాలు మొత్తం ఆయన గురించే మాట్లాడుతున్నాం. మాకేముంది, మాకు ఇరవై ఆరు వేల జీతం పెంచాలి ఒకటి, మాకు ఇంతవరకు అది లేదు. పోయినా పర్మనెంట్ చేస్తున్నారు, అది లేదు.
అది లేదు.
మిగతా గత ప్రభుత్వం ఏం చేసింది, అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సార్ వచ్చాడు, ఆయన చేస్తాడేమో అని చెప్పి మేము కూడా పాలాభి వందనాలు చేసినాం, ఆయననే గెలిపించినాం. ఇంతవరకు లేవు. అది మా ప్రాబ్లం ఏంటంటే మాకు వచ్చి చేసినాం, కానీ ఇంతవరకు మాకు జీతాలు పెంచుతాడేమో అనుకున్నాం, పెంచలే.
పాదాభి వందనాలు చేసిర్రు, పాలాభిషేకాలు చేసిర్రు, అయినా కానీ మీకు జీతాలు పెరగలేదు, పెంచలేదు.
దానికోసం మేము పోరాటం చేస్తున్నాము. ఇది కొనసాగుతూనే ఉంటుంది. మామూలుని కర్ణ దయ చూసి మమ్మల్ని మంచితనంగా పైకి తీసుకొస్తే ఇంకా ఇంకా పదిహేను కాదు ఇరవై ఏళ్ళు కూడా నిన్ను సీఎంఏ చేస్తాం. కానీ నువ్వు మాత్రం తొక్కినా అనుకో, మేము కూడా మీకు ఓటు వేయం సార్. ఇది మా చేతిలో ఇది ఉంది, మీ చేతిలో అది ఉంది.
అది
మాకు పర్మనెంట్ చేయాలి, ఖచ్చితంగా పర్మనెంట్ చేయాలి.
చేయాలి.
జీతాలు పెంచాలి, ఇరవై ఆరు వేల జీతాలు మాకెంత తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తారు సార్.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు మీకు జీతాలు? ఐదు వందలు. అంటే కష్టపడటానికి తొమ్మిది వేల ఐదు వందలు, కూర్చొని రాసేటానికి లక్ష రూపాయలు.
ఐదు వందలు. మురికి కన్న గలీజు ప్రతి ఒక్కటి, కుక్క చనిపోయినా పంది చనిపోయినా మంచిది చెడ్డ ప్రతి ఒక్కటి, మహిళ బట్టలు అవి ఇవి ఏం వేసినా మేము తీస్తున్నాం.
తీస్తున్నారు,
ఈరోజు ఎవరైనా ఐదే ఇంటి మనిషి కూడా తీయలేడు, కనుక్కున్న తండ్రి కొడుకు కూడా తీయలేడు.
తీయలేడు.
మేము తీస్తున్నాం, మేము అందరికీ సేవలు చేస్తున్నాం, మేము దానికోసం పోరాడుతున్నాం. మాకు ఒక ఇవ్వండి అధికారంగా గట్టిగా మాట్లాడతలేము. మాకు ఇచ్చే వేతనం కరెక్ట్గా మా కష్టానికి తగ్గట్లు జీతం ఇరవై ఆరు వేల రూపాయలు మాకు ఇస్తే మేము మీకు మాత్రం పాలాభివందనాలు చేస్తాం. రేవంత్ రెడ్డి సార్ ఖచ్చితంగా మీరు చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు ఏ లేదు, మీరు ఐదేండ్లు ఖచ్చితంగా మనం పర్మనెంట్ చేసి మీరు ఇంకా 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 ముందుకు పోవాలి పోవాలి.
జీతాలు పోవాలి.
అది ఇంత గ్రామ పంచాయతీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
అంటే మొత్తం మా
నేను చెప్పే వరకు చెప్పాను. ఇంకా మిగతా విషయాలు జిల్లా జిల్లా గ్రామ పంచాయతీ.
నియోజకవర్గమా, జిల్లా గ్రామ పంచాయతీ? జిల్లా గ్రామ పంచాయతీ.
చనిపోయిండు. మొన్ననే రామచంద్రాపూర్లో ఒక వర్కరు చనిపోయిండు. ఇట్లా ప్రమాదాలు రెగ్యులర్గా ప్రమాదాలు కరెంటు శాఖలు కానీ లేదంటే ఇతర ప్రమాదాలు గురై చనిపోతూ ఉన్నారు. వాళ్ళకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వడం లేదు. మేము గతంలో కూడా డిమాండ్ చేసినాం, ఏ వర్కర్ చనిపోయినా పోస్టల్ ఇన్సూరెన్స్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, పెన్షన్ కూడా ఇవ్వాలని మేము గతం నుంచి పోరాటం చేస్తా ఉన్నాం. అట్లాగే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు వేలు కనీస వేతనం మేము అమలు చేస్తాం, పిఎఫ్ ఇస్తాం, ఈఎస్ఐ ఇస్తాం, బోనస్ ఇస్తాం, గ్రాట్యుటీ ఇస్తాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది. ఇప్పటికి పది నెలలైంది అధికారంలోకి వచ్చి జీతాలు కూడా ఇవ్వడం లేదంటే ఇంత దరిద్రంగా ప్రభుత్వ పరిపాలనలో ఉంది. కాబట్టి దసరా దీపావళి దసరా లోపల ఖచ్చితంగా మూడు నెలల జీతాలు తక్షణమే ఇవ్వాలి. ఎలాంటి కార్మికుల పైన పని భారం ఒత్తిడి చేయకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా, వేధింపులకు గురి చేయకుండా ఈరోజు పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, బదిలీ కార్మికులను పెట్టుకొని ఒకరి స్థానంలో ఇద్దరిని ముగ్గురిని పనిచేస్తున్నారు. మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలకు పనిచేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి సెక్రటరీలు కానీ, డిపిఓలు కానీ, లేదు ఎంపీడీఓలు కానీ వెంటనే ఎవరి యొక్క డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే వేయాలి, వాళ్ళతోనే పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా కాకుండా మేము పర్మనెంట్ అవుతానని, పర్మనెంట్ ఎప్పుడైనా అయితేనే ఉద్దేశంతో వాళ్ళు ఆ రకంగా మూడు వేలకు, రెండు వేలకు, ఐదు వేలకు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం, నెలల జీతం ఇవ్వాలి. సబ్బులు, నూనెలు, డ్రెస్సులు మూడేళ్ళు అయితే డ్రెస్సులు ఇవ్వకుండా, మూడేళ్ల నుంచి వాళ్ళు డ్రెస్సులు ఇవ్వకపోతే ఏ రకంగా కాకి డ్రెస్ వేసుకొని డ్యూటీలు చేస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. నేషనల్ హైవే మీద పనిచేసే వాళ్లకు రిబ్బన్స్ కానీ, తర్వాత జర్కి రేడియం ఉన్నటువంటి ఇవ్వాలి.
రేడియం.
ఇప్పుడు నేషనల్ హైవే మొత్తం నాలుగు రోడ్లు నేషనల్ హైవే రోడ్లు ఉన్నాయి. వాళ్ళు రాత్రిపూట తెల్లవారుజామున పనిచేస్తే అనేక రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రకంగా డ్రెస్సులు ఇవ్వకుండా, సబ్బు నూనెలు ఇవ్వకుండా, కనీసం వాళ్ళకి చెప్పులు, పనిముట్లు కూడా ఇవ్వకుండా ఈరోజు పనిచేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించాలి. నెల ఐదో తారీఖు లోపల వాళ్ళ జీతాలు ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకి పిఎఫ్, గ్రాట్యుటీ, ఇన్సూరెన్స్తో పాటు పది లక్షల ఇన్సూరెన్స్ అందరికీ చేయాలని జీవో ఉంది, సర్క్యులర్ ఇచ్చారు. కానీ జీవో ఎక్కడ అమలు చేస్తలేడు, సర్క్యులర్ అమలు చేస్తలేడు. కాబట్టి దీనిపైన ఎవరైతే అమలు చేయడం లేదో ఆ సెక్రటరీల పైన చర్యలు కూడా తీసుకోవాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కానీ కొన్ని గ్రామ పంచాయతీలో సెక్రటరీలు జీతం ఇవ్వడానికి కూడా సతాయిస్తున్నారని ఇందాక కార్మికులు చెప్తున్నారు.
అయితే విషయం ఏంటంటే ఇందులో ఒక వర్కర్ పర్మనెంట్ వర్కర్ ఉంటాడు. పర్మనెంట్ అంటే తొమ్మిది వేల ఐదు వందలు వచ్చేటువంటి అకౌంట్లో వేసేటువంటి వర్కర్ ఉంటాడు. ఆయన స్థానంలో ముగ్గురు పెట్టి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా చేయొద్దని చెప్పేసి సర్క్యులర్ ఉంది, ఆ రకంగా చేయించొద్దని సర్క్యులర్ ఉంది. కానీ ఊర్లలో పోటీ పెట్టి గో ఈయన పని చేస్తలేడు, ఈమెను తీసుకో ఆమెను తీసుకో అని చెప్పేసి అక్కడ ఉన్న రోల్ ఊర్లో ఉండే రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి ఫలితంగా ఒక్కరి జీతానికి ముగ్గురికి వస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. సెక్రటరీలు దీనిపైన డిపిఓ చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.